Telangana రాజకీయాల్లో మరో కొత్త కదలిక మొదలైంది. ఇప్పటి వరకు సామాజిక ఉద్యమంగా కొనసాగిన తెలంగాణ జాగృతి ఇక ఎన్నికల బరిలోకి దిగేందుకు సిద్దమవుతుందని తెలుస్తోంది. మున్సిపల్ ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని జాగృతి కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కొత్త పార్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సమయం పట్టే అవకాశం ఉండటంతో తాత్కాలికంగా ఒక గుర్తుతో పోటీ చేయాలని అగ్రనాయకత్వం నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణ జాగృతి చీఫ్ కవిత నేతృత్వంలో జాగృతి సింహం గుర్తుపై ఎన్నికలు పోటీ చేయాలని ఫిక్స్ అయినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కేవలం మున్సిపల్ ఎన్నికలకే కాకుండా భవిష్యత్తులో జరిగే జిల్లా పరిషత్, మండల పరిషత్ ఎన్నికల్లోనూ ఇదే గుర్తును వినియోగించాలని జాగృతి భావిస్తున్నట్లు సమాచారం. దీంతో ఎందుకు సింహం గుర్తును ఎంచుకున్నారనే చర్చ నడుస్తుంది. జాగృతి ఒక పార్టీగా అధికారికంగా రిజిస్టర్ కావాలంటే ఎన్నికల సంఘం వద్ద కొన్ని నిబంధనలు, కాల పరిమితులు ఉంటాయి. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆ ప్రక్రియ పూర్తి కావడానికి ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అందుకే ఇప్పటికే గుర్తు ఉన్న జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీలతో అవగాహన కుదుర్చుకునే దిశగా జాగృతి అడుగులు వేసింది. ఈ క్రమంలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కు చెందిన సింహం గుర్తుపై పోటీ చేయాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే ఏఐఎఫ్బీ నాయకత్వంతో జాగృతి చర్చలు జరిపినట్లు సమాచారం. దీనికి సంబంధించి ఏఐఎఫ్బీ నుంచి సూత్రప్రాయంగా అంగీకారం కూడా లభించినట్టు రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఈ విషయంలో కవిత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోందని అంటున్నారు. సింహం గుర్తు తెలంగాణ రాజకీయాల్లో కొత్తగా కనిపించబోతుంది. బలమైన ధైర్యాన్ని సూచించే గుర్తుగా సింహంను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా జాగృతికి గుర్తింపు వస్తుందన్న కవిత లెక్కలు వేసుకుంటున్నారట. ఇక దీంతో పార్టీ గుర్తు సమస్య లేకుండా ఎన్నికల్లో పాల్గొనే అవకాశం కూడా కలుగుతుంది. పార్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సమయం పట్టే అవకాశం ఉండటంతో తాత్కాలికంగా ఒక గుర్తుతో పోటీ చేయాలని అగ్రనాయకత్వం నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ జాగృతి చీఫ్ కవిత నేతృత్వంలో జాగృతి సింహం గుర్తుపై ఎన్నికలు పోటీ చేయాలని ఫిక్స్ అయినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కేవలం మున్సిపల్ ఎన్నికలకే కాకుండా భవిష్యత్తులో జరిగే జిల్లా పరిషత్, మండల పరిషత్ ఎన్నికల్లోనూ ఇదే గుర్తును వినియోగించాలని జాగృతి భావిస్తున్నట్లు సమాచారం. దీంతో ఎందుకు సింహం గుర్తును ఎంచుకున్నారనే చర్చ నడుస్తుంది.
జాగృతి ఒక పార్టీగా అధికారికంగా రిజిస్టర్ కావాలంటే ఎన్నికల సంఘం వద్ద కొన్ని నిబంధనలు, కాల పరిమితులు ఉంటాయి. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆ ప్రక్రియ పూర్తి కావడానికి ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అందుకే ఇప్పటికే గుర్తు ఉన్న జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీలతో అవగాహన కుదుర్చుకునే దిశగా జాగృతి అడుగులు వేసింది. ఈ క్రమంలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కు చెందిన సింహం గుర్తుపై పోటీ చేయాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే ఏఐఎఫ్బీ నాయకత్వంతో జాగృతి చర్చలు జరిపినట్లు సమాచారం. దీనికి సంబంధించి ఏఐఎఫ్బీ నుంచి సూత్రప్రాయంగా అంగీకారం.